Friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించినటువంటి group 4 యొక్క మరి GRL update కానీ మరి ఫలితాలు అప్డేట్ కానీ అసలు ఎప్పుడు రావచ్చు, దాదాపుగా ఎగ్జామ్ కంప్లీట్ అయ్యి 6 నెలలు కావస్తుంది. మరి ఈ తరుణంలో దాదాపు 7 లక్షల మంది ఎదురుచూపులు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన కూడా దీనిపైన రావట్లేదు. మరి మనం ఏం చేయాలి, ఎప్పుడు రాబోతుంది ఏంటి అనేటటువంటి డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా తప్పకుండా దయచేసి వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే గనక నాకు చాలా సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. ఈ యొక్క వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు నేను ఈరోజు దీని గురించి అప్డేట్ తెలుసుకుందామని చెప్పేసి tspsc కూడా కాల్ చేయడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళు ఏం చెప్పారు ఏంటి అనేది కూడా మీరు ఈ వీడియోలో ఆడియో క్లిప్ కూడా ఉంటుంది, మీరు అది వినొచ్చు. ఇక తెలంగాణలో నిరుద్యోగుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే మనకు ప్రతి ఒక్కటి కూడా ఎదురు చూపులుగానే ఉన్నాయి. తెలంగాణలో నిరుద్యోగుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఎదురుచూపులు, ప్రతి దాని గురించి కూడా ఎదురుచూపులు చూడాలి. నోటిఫికేషన్ కోసం ఎదురు చూడాలి, ఎప్పుడు వస్తుందా నోటిఫికేషన్ అని చెప్పేసి సంవత్సరాల కొద్దీ ఎదురు చూసుకుంటూ కూర్చోవాలి, చదువుతూనే కూర్చోవాలి. తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు అని చెప్పేసి ఎదురు చూపులు చూడాలి. ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత మళ్ళీ రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ఎదురు చూపులు చూడాలి. తెలంగాణలో నిరుద్యోగుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఎదురు చూపులు తప్పించి మిగతా ఇంకా ఏమీ లేదు. పరిస్థితి ఏ విధంగా ఉందంటే గత పాలనలో 10 సంవత్సరాలు ఎదురు చూపులే సరిపోయినాయి. దాని తర్వాత మనకు పెట్టక పెట్టక మరి ఎగ్జామ్స్ పెడితే అందులో లీకులు, వాయిదాలు, అనేకమైనటువంటి మరి లోపాలు జరిగినాయి. సరే, ప్రభుత్వం మారితేనైనా మన జీవితాలు మారుతాయా అని అనుకుంటే గనక ఇప్పుడే మనం ఈ ప్రభుత్వాన్ని ఏమి తప్పు చూపించలేము. కానీ ఏదో ఒక ప్రకటన అయితే ఖచ్చితంగా ఇవ్వాలి నిరుద్యోగుల కోసం. ఖచ్చితంగా ఒక నిరుద్యోగి మీరు మొన్ననే చూశారు, సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితి ఎంతో మానసిక క్షోభకు గురవుతూ ఉన్నారు. మాకు ఉద్యోగం వస్తుందా రాదా అని చెప్పేసి చాలా డిప్రెషన్లోకి వెళ్తా ఉన్నారు. సో ఏదో ఒకటి ఇవ్వచ్చు కదా. ఇప్పుడు కనీసం group 4 యొక్క GRL లిస్ట్ అన్న అట్లీస్ట్ ఇస్తే గనక కొంత ఉపశమనం అయితే ఉంటుంది. కానీ మరి నేను ఇప్పుడు tspsc call చేసిన తరుణంలో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఖచ్చితంగా కొత్త బోర్డు రావాలి, కొత్త బోర్డు ఏర్పాటైన తర్వాతనే మేము ఖచ్చితంగా మరి గ్రూప్ 4కి సంబంధించి కానీ, జేఆర్ఏ మన జేఎల్కి సంబంధించి కానీ, AEE కానీ ఏదైనా సరే ఎలాంటి రిజల్ట్స్ ఉన్నా ఏది ఉన్నా కానీ కొత్త బోర్డు ఏర్పాటైన తర్వాతనే మరి ఫలితాలు అనేవి విడుదలవుతాయని చెప్తున్నారు. సో ఎప్పుడు మళ్ళీ బోర్డు ఎప్పుడు మరి ఏర్పాటు అవుతుంది అంటే ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది అని చెప్తున్నారు. సో దీనికి సమయం అనేది మనం ఏం చెప్పలేము ఖచ్చితంగా. మరి మనకు ఆల్రెడీ ఇప్పుడు పొజిషన్ చూసుకుంటే కనుక మనకు జూలై 1కి అయింది group 4 exam. So ఫైనల్కి రిలీజ్ చేశారు, GRL list మాత్రం ఇవ్వడం లేదు, అక్కడ ఆగిపోయింది. సో మనకు 1:2 నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నెక్స్ట్ ఉంటుంది. ఇంకా అది జరిగే వరకు ఎంత సమయం పడుతుందో అని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు ఆందోళన చెందుతా ఉన్నారు. ఇది కొత్త ఏం కాదు మన రాష్ట్రంలో. ఇక్కడ చూసుకోవచ్చు, 2018 జూన్లో పోయినసారి నోటిఫికేషన్ ఇచ్చారు group 4 recruitment కోసం. 2 ఏళ్ళైనా సరే దాని గురించి మరి అసలు భర్తీ ప్రక్రియ కొనసాగలేదు అని చెప్పేసి మరి అప్పట్లో వెలుగు న్యూస్ పేపర్లో ఇచ్చినటువంటి ఆర్టికల్ నేను ఇక్కడ మీ ముందు ఉంచాను చూడండి. అంటే అప్పుడు 2 సంవత్సరాలు పట్టింది దాదాపుగా. కాబట్టి ఇప్పుడు కూడా మరి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు, దయచేసి మీరు వేరే జాబ్స్ కన్నా మరి జాబ్ అయినా చేసుకోండి ప్రైవేట్గా, లేదంటే వేరే నోటిఫికేషన్స్ కోసం ప్రిపేర్ అవ్వండి. కానీ దీని గురించే ఆలోచించుకుంటూ మీ యొక్క టైం అనేది వేస్ట్ చేసుకోకండి. సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు tspsc బోర్డుకి కొత్త బోర్డు ఎప్పుడు ఎప్పుడు చేస్తున్నారు, ఎప్పుడు చేస్తారు? ఈ మంత్ చూసినట్లయితే ఆల్రెడీ మనకు డిసెంబర్లో 20 రోజులు అయిపోయినాయి. 20 రోజులు అయిపోతే కనుక ఇంకా 10 రోజులలో బోర్డు ఏర్పాటు అవుతుందా? అట్లీస్ట్ మనకు జనవరిలో అయినా సరే మన group 4 ఫలితాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చా మనము? ఇవన్నీ ప్రశ్నలకి అసలు ఎవ్వరూ సమాధానం చెప్పలేకపోతున్నారు, వాళ్ళ దగ్గర ఆన్సరే లేదు. కాబట్టి మనం చేయాల్సింది ఒకటే, నిరుద్యోగులందరూ కూడా నెక్స్ట్ 2 డేస్లో మనము దీనిపైన ఎలాంటి ప్రకటన రాకపోతే గనక ఖచ్చితంగా మనము సీఎం సార్కి మరి ట్విట్టర్ క్యాంపెయిన్ పెడతాము. సో దాంట్లో కూడా ఎలాంటి రిప్లై రాకపోతే గనక మనము యుద్ధ ప్రాతిపదికన మరి విద్యార్థి సంఘాలందరూ కూడా ఏకమై మరి tspsc ముట్టడి చేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది అని చెప్పేసి తెలియజేస్తున్నాను నేను. సో నిరుద్యోగులు మరి ఈ దిశగా పయనిస్తేనే మనకి ఏదో ఒక రిజల్ట్ అయితే వస్తుంది. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే బోర్డే లేదు అక్కడ, ఇప్పుడు కొత్త బోర్డు చైర్మన్ కావాలి, బోర్డ్ ఆఫ్ మెంబర్స్ కావాలి, వీళ్ళందరూ ఉంటేనే GRL వస్తుంది సార్, లేకపోతే రాదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో మరి ఇది ఎంతవరకు కరెక్ట్? సరే ఉండకపోతుండొచ్చు, కనీసం ఏదో ఒకటి రిలీజ్ చేయాలి. పోనీ కొత్త బోర్డు అయినా తొందరగా ఏర్పాటు చేస్తున్నారంటే లేదు, దానిపైన సింగిల్ జడ్జ్ మనకు అందులో లోపాలు ఏం జరిగినాయి అని చెప్పేసి ఒక ఏది మనకు ప్రాసెస్ చేస్తామంటున్నారు, జడ్జిమెంట్తోని సింగిల్ జడ్జితోని విచారణ జరిపిస్తామని చెప్పారు. తర్వాత మరి యూపీఎస్సిపై అధ్యయనం చేయండి అన్నారు, ఇతర రాష్ట్రాల కమిషన్లను పరిశీలించండి అన్నారు, సమగ్ర నివేదిక ఇవ్వండి అని చెప్పేసి అంటారు. మరి ఇవన్నీ ఎప్పుడు అవుతాయి? నిరుద్యోగులు ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి? సో దయచేసి మిత్రులు అర్థం చేసుకోండి, మీరు మాత్రం ఎలాంటి మరి ఆ డిప్రెషన్కి లోన్ కావద్దు ప్లీజ్. ఎప్పుడైనా మనకి ఏదైనా అప్డేట్ వస్తుండొచ్చు ఖచ్చితంగా. సో పాజిటివ్ గానే ఉందాము. సో త్వరగా పరిష్కరించాలి. మనము రేపు 2 రోజుల్లో ట్విట్టర్ క్యాంపెయిన్ అనేది చేద్దాము. ఖచ్చితంగా నేను ఆ యొక్క లింక్ అనేది నేను వీడియో చేసి మీకు తెలియజేస్తాను. సో ఏ విధంగా చేయాలి ఏందనేది కూడా కొన్ని లక్షల్లో మనం ట్వీట్ చేద్దాము. దానిపైన ఏమన్నా సీఎం సార్ ఏమన్నా రిప్లై ఇస్తారో కూడా చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి మరి షేర్ చేయండి. ఈ యొక్క మరి మనము tspsc బోర్డుతో మాట్లాడినటువంటి ఆడియో రికార్డు కూడా మీరు ఇప్పుడు వినండి. Thank you very much.
tspsc. Thank you for calling.
All of our associates are busy on another call. Please wait while we connect to one of our help desk associates or call back later. All of our associates are busy on another call. Please wait while we connect to one of our help desk associates or call back later. All of our associates are busy on another call. Please.
Hello tspsc.
Hello sir, నమస్తే సార్.
చెప్పండి. నమస్తే అండి, చెప్పండి.
సార్, ఇది group 4 results ఏం అప్డేట్ ఇవ్వట్లేదు సార్, ఎప్పుడు రావచ్చు?
కమిషన్ వచ్చినాకనే అప్డేట్ వస్తుంది.
కమిషన్, కొత్త కమిషన్ ఏర్పాటు కావాలా?
అవునండి.
అంటే GRL ranking list అన్న ఇవ్వచ్చు కదా సార్. మేము దాదాపు ఇప్పుడు 6 నెలలు అయిపోయింది.
ఇవ్వరండి, గవర్నమెంటే హోల్డ్ చేయడం జరిగింది.
సార్,
కొత్త కమిషన్ వచ్చినాకనే ఇస్తారు.
అవునా సార్? ఎంత టైం పడుతుండొచ్చు?
స్టార్ట్ అది మనం చెప్పలేమండి, ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయింది.
Okay sir. Sir
త్వరలోనే వస్తుంది.
అవునా సార్? అంటే మేబీ ఈ మంత్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా సార్, జనవరిలో?
చెప్పలేమండి, మనం అయితే చెప్పలేము, కానీ ప్రాసెస్ స్టార్ట్ అయింది.
ఓకే ఓకే, మొత్తానికి అయితే కొత్త బోర్డ్ ఆఫ్ చైర్మన్ రావాలి, వాళ్ళందరూ వచ్చిన తర్వాతనే అవుతుంది ఈ ప్రాసెస్.
అవును అవునండి.
అచ్చా అచ్చా, అట్లానా sir? Okay okay, thank you sir. Okay okay, right.
Okay.